ఆరుగాలం కష్టించి పండించిన పొగాకును అమ్ముకోవటానికి రైతులు అవస్థలు పడుతున్నారు. తీరా కొనుగోలు కేంద్రానికి తీసుకొచ్చాక నాణ్యత లేదని తిరస్కరించడం, ఇప్పుడేం చేయాలంటూ ఆందోళన పడుతున్నారు. పొగాకును వదిలేసి వెళ్లటం మినహా మరో మార్గం లేదని వాపోతున్నారు. రాష్ట్రంలోని రైతులు పండించిన పొగాకు పంటకు గిట్టుబాటు ధర లేకపోవడంతో ప్రభుత్వం మార్కెట్ ఫెడ్ ద్వారా కొనుగోలు చేసేందుకు ముందుకొచ్చింది. మార్క్ ఫెడ్ బయ్యర్లను ఏర్పాటు చేసిన పొగాకు కొనుగోళ్లను చేయిస్తోంది. ఈ క్రమంలో పొగాకు పండే ప్రాంతాల్లో గోడౌన్లు ఖాళీ లేకపోవడంతో తెనాలిలోని రాష్ట్ర ప్రభుత్వ వేర్ హౌసింగ్ గిడ్డంగిలో ఈ నెల 1వ తేదీ నుండి కొనుగోలు కేంద్రాన్ని ఆరంభించింది. రైతు సేవా కేంద్రాల్లో పొగాకు రైతులకు షెడ్లనిచ్చి విడతల వారీగా ఏ ఏ కొనుగోలు కేంద్రానికి ఎప్పుడు పొగాకు తీసుకెళ్లాలనేది మెసేజ్లను పంపుతున్నారు. ఆ ప్రకారం సమాచారం అందుకున్న బాపట్ల జిల్లా కారంచేడు, చీరాల ప్రాంత రైతులు పలువురు మంగళవారం రాత్రికి తమ పొగాకు బెళ్లతో సహా తెనాలిలోని కొనుగోలు కేంద్రానికి చేరుకున్నారు. ఉదయాన్నే బయ్యర్లు వచ్చి కొంత సరుకును మాత్రమే తీసుకుని మిగిలింది తిరస్కరించారు. పొగాకు కొనుగోలుకు ప్రభుత్వం 3 గ్రేడ్లను నిర్ణయించింది. కిలో 12 రూపాయలు, 9 రూపాయలు, 6 రూపాయల చొప్పున నాణ్యత ప్రకారం కొనుగోలు చేస్తున్నారు. ఇక్కడ కొందరు రైతులకు చెందిన పొగాకును కనిష్టమైన 6 రూపాయలకు కూడా తీసుకోకుండా నిర్దాక్షిణ్యంగా తిరస్కరించారని రైతులు చెప్పారు. పొగాకును ఇక్కడికి తరలించడానికి బోలెడు ఖర్చయిందని, మళ్లీ ఇప్పుడు దీనిని ఎక్కడికి తీసుకెళ్లాలని రైతులు ప్రశ్నిస్తున్నారు. బయ్యర్లు నాణ్యత తనిఖీని బేళ్లను విడదీశారని, ఇప్పుడు పొగాకు దేనికి పనికిరాదని వాపోతున్నారు. కనిష్ట ధరకు కాకపోయినా ఎంతో కొంతకు తీసుకోమని ప్రాధేయపడుతున్నా ఎవరూ పట్టించుకోవటం లేదంటున్నారు.
నా పేరు శిఖా పరశుద్ధరావు, మాది బాపట్ల డిస్టిక్ తిమిడితిపాడు. మాకు ఈ గవర్నమెంట్ పొగాకు తీసుకుంటామన్నారు. కనీసం ఇక్కడికి వస్తే మంచినీళ్ళు లేవు, మొత్తం సిఆర్ అంటున్నారు, సగానికి సగం సిఆర్ కొడుతున్నారు. చీరాల బాపట్లకి వెళ్ళి తీసుకున్న సరుకు మాత్రం ఈ గేడు అయితే 6,000 తీసుకున్నారు. ఇక్కడికి వస్తే మాత్రం ఈ గేడు అసలు వద్దు అంటున్నారు. మేము కనీసం ఇక ఆత్మహత్య చేసుకుందామని ప్రిపేర్ అవుతున్నాం. కనీసం లో గేడన్నా తీసుకోమంటున్నాం సార్. మా కొన్ని షెడ్యూళ్ళు కూడా పోయి 7వ నెలలో వచ్చిన షెడ్యూలు ఇప్పుడు అడుగుతున్నా కూడా సమాధానం లేదు సార్. ఇక్కడ మొత్తం వాళ్ళు ఎంత చెప్పినా కూడా మాకు రెస్పాండ్ ఇవ్వట్లేదు. 7వ నెలలో షెడ్యూల్ వచ్చింది, షెడ్యూల్ వచ్చినా కూడా వాళ్ళు అసలు సమాధానం లేదు. సొసైటీ వాళ్ళు అసలు ఏ సమాధానం చెప్పట్లేదు సార్. మేమేం చేయాలి? మాకు ఈ పొగాకు రైతులు అల్లాడిపోతున్నాం.
ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమంటున్నారు మరి?
ఇక్కడికి వచ్చినాక అసలు ఈ సిఆర్ అంటున్నారు సార్, ఆగుబాగులేదు. ఈ గేడేమో చీరాల్లో మాత్రం 6,000 కన్ఫామ్గా వేసుకున్నారు, ఇక్కడికి వచ్చేలేక మాత్రం మాకు వద్దు అంటున్నారు. ఇంకా ఏం చేస్తాం సార్, మేము సెంట్రలైజ్ తగలేసుకుందాం అనుకుంటున్నాం. పొగాకు సెంట్రలైజ్ తగలేసుకుంటాం.
ఎంత ఖర్చు అయింది ఎకరానికి?
ఎకరానికి 1,40,000 దాకా ఖర్చు అయింది సార్. మాకు కనీసం 50,000 కూడా రావట్లేదు చేతికి. నేను 7 ఎకరాలు వేసాను సార్, కనీసం 5 లక్షల వరకు దండకు పడ్డాను.
పొగాకు ఫస్ట్ 12,000 అన్నారు, 9,000 అన్నారు, 6,000 అన్నారు. సరే 6,000 అన్నా ఏమంటున్నాం, 6,000 కాదు 2,000 3,000 అన్నా వేయచ్చు కదా సార్. మాకు అన్నిటి కాదు, మేము ఎవరికి చెప్పుకోవాలి? మేము అంత పండించి మేము ఇక్కడికి తీసుకొచ్చి యాటకు తీసుకొచ్చి మేము ఏం చేసుకోవాలి సార్? మేమైతే ఇంటికి తీసుకెళ్ళము, ఇక్కడే తగలబెడతాం సార్. ఎన్నాళ్ళ నుంచి అంటే చాలా రోజుల నుంచి తిరుగుతున్నాం సార్. ఇప్పుడు మెసేజ్లు వస్తుంది, మెసేజ్లు వస్తున్నారు, మెసేజ్లు పెడుతున్నారు సార్. ఇక్కడికి తీసుకొచ్చుకోమన్నారు tenali, తీసుకొచ్చుకున్నాం సార్. తీసుకొచ్చుకుంటే 24 చెక్కులు తీసుకొచ్చుకుంటే మొత్తం అన్నీ సిఆర్ చేశారు సార్. మేమేం చేయాలి ఇప్పుడు? చెక్కుకు 300 బాడిగ పెట్టాం సార్, బాడిగ అయింది. ఇప్పుడు మళ్ళీ తీసుకెళ్తే మళ్ళీ బాడిగ కట్టాలి కదా సార్. మేము పనికిరావు సార్ అసలు. మేము ఏం తీసుకెళ్ళి మేమేం చేయలేము అసలు, ఏం చేయలేము సార్ మేము, మా వల్ల కాదు, ఇంకా మా వల్ల కాదు, ఏమి చేయలేము. మేము ఏదో ఒకటి ఇంటికి తీసుకుపోము, ఇంటికి తీసుకుపోము సార్, ఇంటికి తీసుకుపోము, మేము చెక్కులు తీసుకుపోము. తీసుకెళ్లే మార్గం కూడా మాకు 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 అసలు ఓపిక లేదండి, ముందు మాకు సహనం లేదు, మాకు ఛార్జీలు కూడా డబ్బులు లేవు ఇప్పుడు వెళ్ళటానికి మాకు.
మాకు కనీసం ఛార్జీలు కూడా ఉండలేదు సార్.
తెల్లవార్లు ఇక్కడే కూర్చున్నాం, అన్నం నీళ్ళ ఇప్పుడు వరకు కూడా అన్నం కూడా మేము తినలే, కాఫీ కూడా తాగలేదండి.
8 బేళ్ళు 9 బేళ్ళు కొనలేక నేను 3 రోజులు మించి కనీసం జూన్ 25వ తారీఖున ఇదిగో ఆర్సీ నెంబరు రిజిస్ట్రేషన్ తేదీ నెంబర్ 26/6/25, జూలై 21 7/25 డెలివరీ డేటు. బాపట్ల ఆఫీసులో కలుసుకుంటే బాపట్ల ఆఫీసు నెంబర్ 9840. అయ్యా మరి నీ డబ్బులు ఎట్టబడితే అంటే నాకేం తెలుసు, నా పేరు ఉండదని గాలిలో కలిసింది అంటారు. నేను ఎవడు కాళ్ళు పట్టుకోవాలి, నా డబ్బులు నా పేరు మీద నేర్చుకోవటానికి? అది గొడవ అయింది నా కాడ, అది జరిగిన చర్చ. ఇప్పుడు ఏంటంటే ఆఖరికే నేను ఇంత పబ్లిక్
ఎండా ఆఫీసు మేడం అసలు సమాధానం లేదు సార్.
అయ్యాను కాబట్టి ఇప్పుడు దగ్గర దగ్గర నాకు మొత్తం రికార్డెడ్గా నేను తెల్ల పేపర్ మీద ఇంట్లో పుస్తకం ఉండి దాన్ని రాసుకున్నా.
వాళ్ళని మొత్తం సస్పెండ్ చేసేయండి.
ఈ 25,000తోటి కూడా 77,000 అయినాయి. రాత్రి వాడికి 6,000 ఇచ్చా, బండివాడు వెళ్ళిపోయాడు. రేత్రి ఉంటే మళ్ళీ వాడు 3,000 అడుగుతున్నాడు. ఓరో స్వామి ఈ సోదంత ఎందుకురా నువ్వు వెళ్ళరా అని ఆడిచ్చా.